అచ్చంపేట మాజీ MLA BRS leader Guvvala Balaraju BRS పార్టీకి రాజీనామా చేసిండు. ఇక ఈ 9వ తారీఖు బీజేపీలో చేరేటట్టు ఉండు. ఇక ఈయన చెప్పే కథ ఎట్లుందంటే, ఈయనంతటి ఈయనే ఆడియో లీక్ చేపించి బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తుంది, లేదా బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది. ఇక రేపో మాపో బీజేపీతో పొత్తు పెట్టుకోక ముందే మనమే ముందు పోయి బీజేపీలో జాయిన్ అయితే మనకే పెద్ద కుర్చేసి కూర్చోబెడతారు కదా అని మాట్లాడతాను నేనే. ఇక బీజేపీతోనే పొత్తు పెట్టుకునేది ఉంటే నిన్ను బీఆర్ఎస్ నుండి బీజేపీలోకి వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? ఆల్రెడీ బీజేపీ వాళ్ళకి తెలుసు కదా బీజేపీతోనే బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటుందని. ఇక 2014లో కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన లీడర్ కాంగ్రెస్లో విలీనం కాదట అని టీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్లో చేరిండు. అప్పుడు పొత్తు పెట్టుకుంటే మా పార్టీలో గెలిచిన నాయకుల్ని మీ పార్టీలో కలుపుకుంటే అప్పుడు మేము మీతో ఎందుకు పొత్తు పెట్టుకోవాలని అన్నాడు కేసీఆర్. అయినా కేసీఆర్ అంతటి నాయకుడు ఈటల రాజేందర్ లాంటి లీడర్నే బీజేపీ పట్టించుకోవట్లేదు. ఇక ఈ రూపాయి ఆట నాకు అమ్ముడు పోయే గువ్వల బాలరాజుని బీజేపీ ఎట్లా పట్టించుకుంటది? ఇక ఈ గువ్వల బాలరాజు పోయింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద కోపంతోనే తప్ప ఈయన వల్ల బీజేపీకి ఏం వస్తుంది, ఈయన వల్ల ఏదో లాభం అని కాదు.